నేను చూసుకుంటున్నానంటే నీలో నా ఒక తల్లిని చూస్తున్నాను అనుకున్నాడు సేపు ఏమన్నాడు ఒక తల్లిని అలాంటి భక్తి మనకు రావాలా ఒక తల్లిని చూసే తత్వం మనకు రావాలా ఏసేపును చూస్తే ఒక తల్లిని చూసుకున్నాడు తన ఎదురుగా పాపము వెంటబడి ఆయన్ని శోధిస్తున్నా ఏమనుకున్నా అంటే నువ్వు నా తల్లి లాంటి ఇంత తల్లి లాంటి ప్రతి క్షణము చెప్పి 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 చూశాడు ఆమెకి వినలేదు ఆమె అప్పుడు ఏం చేసినాడంటే ఒకానొక సందర్భంలో ఎవరు లేని చూసి ఆమె ఏషోప్ ఏదో పని మీద ఇంట్లోకి వస్తే ఆ ఆ టైంలో ఆయన శోధించడం మొదలుపెట్టి పాపం చేయమని బతిమలాడితే దేవుడు సృష్టికర్త దగ్గర నీతో పాపం చేసి నేను ఎలా తప్పించుకుంటాను చెప్పు అని అక్కడి నుంచి ఆ వస్త్రాన్ని పై వస్త్రాన్ని వదిలిపెట్టి పారిపోయినాడు ఎంత పట్టుదల కలిగిన వ్యక్తి చూడండి పాపానికి దూరంగా పారిపోయిన వ్యక్తి పాపానికి దూరంగా పారిపోయిన వ్యక్తి అందుకనే ఈ నాలుగు నాలుగులో కీర్తన గ్రంథంలో ఏమని రాయబడింది భయమునుంది పాపం చే అది భయం అంటే ఏ పాపం చేసి ఏమవుతుంది చేయొచ్చు కదా అంటే కాదు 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 ఏంటిది చెప్పండి అక్కడ ఏముందంటే దేవుని భయం ఉంది ఎందుకు ఎందుకు పాపం చేయరాదనంటే ఎందుకు పాపం చేయరాదో ఇప్పుడు చూడండి ఒకసారి మార్కుసు వార్త పదహారు పదహారులు రాయబడింది ఒకసారి చూడండి మార్కుస్ వార్త పదహారు పదహారు ఎందుకు పాపం చేయరాదు పాపం ఎందుకు చేయరాదు అంటే అక్కడ ఉంది ఒకసారి చూడండి కింది లైన్ నుంచి చదువు కింద నుంచి చదువు రెండు లైన్ నుంచి చదువు పదహారు పదహారు కింద నుంచి ఏమన్నా నమ్మి పార్టీ పొందేవాడు రక్షింపబడు నమ్మనివానికి అక్కడ నుండి చదువు వానికి శిక్ష వేధివానికి ఏం చదవడం శిక్ష విధింపబడను ఏ శిక్ష మరతమైన శిక్ష దాని నుంచి ఎవరూ తప్పించుకోలేరు ఎవరు తప్పించుకోలేరు ఎందుకు భయపడాలి అని అంటే పాపాన్ని చూసి మనం ఎందుకు భయపడాలనంటే పాపం చేయకుండా మనం ఎందుకు ఉండాలి అని అంటే వారు ఎందుకు తను తాను కాపాడుకున్నారనంటే పాపాన్ని దూరంగా పారిపోయినారంటే ఒక్కటే ఒకటి ఏంటంటే మహాభిగుండం ఉంది దాన్ని తప్పించుకోవాలి ఆత్మకు చావు లేదు మనిషికి మాత్రం శరీరానికి మాత్రమే చావు మరి ఆత్మకు సావు లేదంటే ఆత్మకు సావు లేదు దేవుని దగ్గర తెచ్చింది కాబట్టి స్త్రీల అందుకనే దాన్ని ఏం చేసుకోవాలో దేవుని దగ్గరకే ఆయన ఉండే రాజ్యానికే వెళ్ళాలంటే మనం ఏం చేయాలంటే భయములే భయము నుండి పాపము చేయకుండా జాగ్రత్త ఏసేపు అందుకే పారిపోయినాడు పాపానికి దూరంగా పారిపోయినాడు పాపం అనగానే వద్దు వద్దు నాకు వద్దని దాని నుంచి దూరంగా పారిపోయినాడు అందుకనే మనకి ఎన్నో భయాలుంటాయి ఎన్నో భయాలు మన జీవితంలో ఒక్కొక్కటి కాదు చూసుకుంటే రకరకాల భయాలు మనకుంటాయి కానీ వాటన్నిటి నుంచి వాడు దేవుడే కోసం చూడే వాక్యభావంలో భయం గురించి కీర్తనల గ్రంథము కీర్తనల గ్రంథము కీర్తన పదో కీర్తన ఏదో వచ్చింది కదా అదో కీర్తన భయం ఉండాలి మనిషికి అదో కీర్తన ఏదో వచ్చింది వారు ఎల్లప్పుడూ భయం మానుకొని ప్రవర్తించదురు నీ న్యాయ విధులు ఉన్నతమైన వై వారి దుస్తుకి అందకుండును ఏమంటాడంటే ఇక్కడ ఏమన్నా రాకడంందంటే వారు ఎల్లప్పుడూ భయం మానుకొని ప్రవర్తిస్తారు ఎవరు దేవుడు అంటే తెలియని వాళ్ళు దేవుడు అంటే తెలియని వాళ్ళు ఒకవేళ దేవుడు అంటే తెల్లవాళ్ళు చేస్తే ఒకవేళ వేరు కానీ తెలిసి చేస్తే తెలిసి చేస్తే మనిషికి భయం ఉంటే పాపం చేయకుండా మనం జాగ్రత్త పడుతుంది జాగ్రత్త చాలా మంది అంటే దేవుణ్ణి నమ్ముకొని కూడా ఇప్పటికి కూడా దేవుని బాధపడే ఒకానొక సందర్భంలో మనం ఏమని దేవుని దగ్గరికి వచ్చింటాం చెప్పండి ఏమని దేవుని దగ్గరికి వచ్చింటాం ప్రభా ఈ లోకం నాకు వద్దు నాకు కావాలని చెప్పి పార్టీషన్ తీసుకుంటాం మరి పార్టీషన్ తీసుకున్న తర్వాత నమ్మకం ఉండాలి కదా మనకి నమ్మకం దానికి విరుద్ధంగా జీవిస్తే అప్పుడు ఏమైనా ఒక్కసారి సిలువ వేసి మరలా మనం ఇప్పుడు ఏం చేస్తున్నామంటే మరలా మనం ఏం చేస్తున్నాం శిలువ వేస్తున్నాం ఆల్రెడీ మనము శిలువ వేసాం ప్రభుని కానీ దాన్ని ఏం చేసినామంటే క్షమాపణ కోరుకొని రక్షణ పొందుకున్నాం ఇప్పుడు మరలా తిరిగి అదే పని చేస్తే మరలాని చిలివెప్తాడు మరలాని చిలి వెతాడు అందుకనే ఆయన ఎంత బాధపడతాడు మన విషయంలో ఆయన ఎంత బాధపడతాడు ఈ సహవాసం ఎంత విలువైందంటే దేవుని మాట ఎంత విలువైందంటే అంత విలువైన ఈ రక్షణను పోగొట్టు చూసుకోవాలి అందుకనే ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే వారు ఎల్లప్పుడూ భయం మానుకొని వారంట వాళ్ళు ఏం చేసేవారు అంటే భయము మానుకున్నవారు భయం మానుకొని ప్రవర్తిస్తారంట అందుకని భయం మానుకోకుండా మనం చూసుకోవాలి భయం మానుకోకుండా మనం చూసుకోవాలి భయం కలిగి ప్రవర్తించాలి సమరేశ్వరి గురించి మన తెలుసు కదా ఒకసారి చూడండి యహోన్స వార్త ఆమె జీవితంలో విచ్చలు విడతలు భయం లేని జీవితం అసలు భయం అంటేనే లేదు ఆమెకి తమ జీవితంలో ఒక పురుషుని చూపించండి ఇప్పుడు ఎవరంటే ఏ సోకుని చూపించండి ఎలాంటి వాడు ఫలించాడు కొమ్మ అని ఆయన పేరు వచ్చింది ఆత్మీయ జీవితంలో ఆయన కొమ్మ ఫలించాడు అంట ఆయన ఆయన గోడ మ్యూజిక్కి ఫలించేదంట ఆయన పంప అంటే అంత అద్భుతంగా దేవుళ్ళు ఎదిగినవాడు ఇప్పుడు ఒక ఆయన అండి యహంస వార్తలో మాట నాలుగో అధ్యాయం యహంస వార్త నాలుగో అధ్యాయం యహంస వార్త నాలుగో వచ్చాయం నాలుగో వచ్చింది కదమ్మా ఆయన సమరయ మార్గంలో వెళ్ళవలసి వచ్చను ఇప్పుడు యాకోబు తన కుమారుడిని ఇచ్చిన భూమి దగ్గర నున్న సమరయాలో నీ సుఖారని ఒక ఊరికి వచ్చాను అక్కడ యాకోబు బావి ఉండేను కనుక ఏసు ప్రయాణం వలన అలసి అలసి ఉన్న ఆ నీతిని ఆ బావి వద్ద కూర్చుంటాను మీకు ఇది చదివి కానీ నేను గుర్తు చెప్తాను సుఖార్ అనే ఊరుంది ఆ ఊరికి వెళ్ళినాడు అక్కడ ఉన్నారంటే సమరాలు ఉన్నారు అక్కడ బావి అది ఎవరు అంటే యాకో దోబిచ్చిన బావి అది ఆ బావిలో నీళ్ళు తాగేవాళ్ళు అప్పట్లో బావి నీళ్ళు తాగేవాళ్ళు అయితే యేసుప్రభు సువార్త చెప్పి అలిసిపోయి అలిసిపోయి అటు పైపు వెళ్ళిపోయినాడు ఆయనకు అన్ని తెలుసు ఎందుకనంటే అటు వస్తే ఒక ఆమె రక్షణ పొందుతుందని కరెక్ట్గా యేసు ప్రభు ఆ బావి దగ్గర కూర్చొని అలసిపో తీర్చుకుంటుంటే ఒక ఆమె వచ్చింది కొండ తీసుకొని ఎవరంటే కొండ తీసుకొని నీళ్ళకి వస్తే అప్పుడు అడిగినాడు అమ్మా నాకు కొన్ని నీళ్ళు ఇస్తావు మాట్లాడినారు దాహమే ఆమె ఏమంటదంటే నీవు యూదుడివి సమరాయులన్న మాతో మీరు నీళ్లు ఎట్లా తీసుకుంటారు మా మిచ్చే నీళ్ళు మీరు ఎలా తాగుతారు మీరు తాగరు కదా అన్నారు ఎందుకు తాగరనంటే ఇస్రాయేలీలకు ఒక నిబంధన ఉంది ఏంటంటే ఏంటంటే అన్ని అన్యజనుల్ని పెళ్ళి చేసుకోకూడదు వాళ్ళు వీళ్ళు ఏం చేసినారంటే ఇస్రాయేలీలే సమరాయిలు కూడా ఎందుకు వాళ్ళు డివైడ్ అయిపోయినారని అంటే వాళ్ళు అన్నిజనుల్ని పెళ్లి చేసుకొని అక్కడ విగ్రహార్థం చేసినారు అందుకని వాళ్ళు ఏం చేసినారంటే ఇప్పటి నుంచి మీకు మాకు సంబంధం లేదని చెప్పి దూరం పెట్టేసినారు అప్పటి నుంచి వాళ్ళు ఏమైనా రంటే అంటరాని వాళ్ళగా కొత్త ప్రదేశం పెట్టి ప్రత్యేకమైన ఊరు పెట్టి దూరంగా పెట్టినారమ్మా అట్లాగన ఈమెకి తెలుసు కాబట్టి ఏమైందంటే యూదులు మాతో సహవాసం చేయరు ఇచ్చే నీళ్లు తాగరు కాబట్టి నువ్వు నానిస్తే నీళ్ళు ఎట్లా తాగుతావు అని అంటే అప్పుడు ప్రభు అన్నాడు అమ్మ నీవిచ్చిన నీళ్ళు నేను తాగితే కది కొద్దిసేపుగా మరల నన్ను దప్పుకుంటాను కానీ నేను ఇచ్చిన నీళ్లు తాగితే మరి ఎప్పుడు దప్పు కొనని చెప్పినాడు జీవజల నదులు అని చెప్పినాడు అయితే దీని అర్థం ఏంటనంటే దీని అర్థం ఏంటనంటే దేవుని వాక్యం ప్రభువు ఏదైతే చెప్పినాడో ఆ వాక్యాన్ని నమ్మితే మీకు ఇప్పుడు ఇక్కడ అర్థం కావాల్సింది ఏంటంటే చాలా రహస్యం ఉంది ఇక్కడ అసలు ఇంకెప్పుడు తప్పు కొనమా అంటే నిజానికి ఎప్పుడు తప్పు ఇక్కడ వాక్యం విని మారు మనిషి పొందితే ఇంక నీళ్ళు అనేది తప్పు పని లేదు ఎందుకని అంటారా ఒక ప్రశ్న మీకు ఇప్పుడు ఎందుకు తప్పు అని మీకు వచ్చింది ఆల్రెడీ పరలోకంలో ఏముంటుంది అయ్యగారు ఏముంటుంది దాహమైనానో అక్కడ ఆహారమైన తినేది ఏమి ఆకలి తప్పులు లేని లోకం అది ఆకలి ఆకలి తప్పులు లేని లోకం మరి దప్పిక ఏదైనా ప్రాంతం ఉందంటే ఉంది అదేమి ప్రాంతం అది అదేం ప్రాంతం అది దేవుడు లేని ప్రాంతం అది నరకం ధనవంతుడు లాజర్ గురించి మనకు తెలుసు లాజర్ ఎక్కడున్నాడు అబ్రహాం రోమన్ ఉన్నాడు ధనవంతుడు ఎక్కడున్నాడు నరకంలో ఏడుస్తూ బాధపడుతున్నాడు ఏమంటాడు అబ్రాహ్మ అబ్రాహ్మా దయచేసి మీ రొమ్మున అనుకున్న నాగారు ఒక చిన్న నీళ్ళు తీసుకొచ్చి నా నాలుగు ముగ్గుదలం అని అంటాడు అప్పుడేమంటాడు అబ్రాహ్మ నీకు మాకు పెద్ద కాదు ముందు నాయన అక్కడ వాళ్ళు ఇక్కడ దాటలేరు ఇక్కడ వాళ్ళు అక్కడ దాటలేరు కాబట్టి ఏమున్నా ఇక్కడ దేవుని వాక్యం నమ్ముకొని దేవుని నమ్ముకొని యేసు ప్రభు నా దేవుడు అని నమ్ముకుంటే పరలోకము ఆయనతో కాదు అందుకని ఆ ప్రభు అన్నాడు ఏమన్నాడంటే నేను ఇచ్చి నీళ్ళు తాగితే నీకు మరలా డబ్బు కాదు నీకు అవసరం లేదు ఇంక పరలోకంలో నాతో పాటు ఉంటావని చెప్పినాడు ఇది ఇది సంపాదించుకోవడానికే ఏం చేసినట్టు ఏసేపు పాపానికి దూరంగా పారిపోయినాడు తలలోకాన్ని సంపాదించుకోవడానికి పాపానికి దూరంగా పారిపోయినాడు ఇక్కడ కూడా ఈమె ఇవన్నీ విన్న తర్వాత ఈమె చేసిన జీవితం ప్రభు ఏమన్నాడు అంటే ఈమె మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక మాట ఉండి ఏమన్నంటే బాధ ఇక్కడ నువ్వు బాగానే చెప్తున్నావు కానీ నువ్వు బాగానే చెప్తున్నావు కానీ నీకు నీళ్ళు చేతికి ఏముంది అని ఎగతాలు చేసినట్టు మాట్లాడింది అప్పుడు అన్నాడు ప్రభు అన్నాడు ఒకే ఒక మాట అన్నాడు నీ పెనిమిట్లు ఉన్నారు కదా సూటి ప్రశ్న ఒకటేసారంటే నాకు పెనిమిట్లు లేడు అంటే సరే నీకు పెనిమిట్ లేడు కదా ఐదుగురు పెనిమిట్లు ఉండ్రీ ఇప్పుడు ఉన్నవాడు కూడా నీవాడు కాదని చెప్పేసి అంటే ప్రభు ఎప్పుడు చూడలేదు ఆమె జీవితాన్ని తీసి ఆమె ముందు పెట్టేసినాడు వెంటనే అప్పుడు ఏమైందంటే అబ్బాయి ఈయన దేవుడు ఈయన ప్రవక్త నా జీవితాన్ని నా ముందే నా కళ్ళ ముందే చెప్పేస్తున్నాడు నేను చేసిన చేసినవన్నీ అంటనే వృధంలో ఏమైందనంటే తన అసలాకృతములైన తన జీవితాన్ని అంటే ఎట్ల పడితే ఎట్లా వావి వరసలేని పాపం చేసిన ఆమె ఒక్కసారికి ఏమైందంటే మార్పు చెంది ఈయన దేవుడు అని నమ్మింది అప్పుడు ఏమందంటే అయ్యా నువ్వు ప్రభుత్వాన్ని నేను నమ్ముచున్నా నువ్వు ప్రభుత్వం అని నేను నమ్ముచున్నా అంటే ఇప్పుడు చెప్పిన నువ్వు నమ్మావు ఇంకా నేను ఉంది అని పూర్తిగా ఆమెకు వివరించి వివరించి చెప్పేసరికి ఆమె ఏమైంది అన్నట్టు వెంటనే వెంటనే నా జీవితం అంతా చెప్పిన నీవు తప్ప మరెవరు లేరు నువ్వు నిజంగా లోకరక్షకుడివి నేను నమ్ముతున్నాను అని అని అంటేనే మార్మార్చుకుంది ఏమర్థమైంది మనకంటే ఒక్కసారిగా ఆమె వచ్చి ఆ కొండను అక్కడే పాడేసి వదిలిపోయింది ఈ కొండ పారాయడం అంటే ఏంటంటే జీవితం అంటే అక్కడ అర్థం కావచ్చింది ఏంటంటే తన పాత జీవితాన్ని వదిలిపెట్టింది కొండా అని అంటే తన పాత జీవితాన్ని వదిలేసింది ఇక మరలా పాపం చేయాల ఊరిలోకి వెళ్ళి ఏమని చెప్పిందంటే యేసు ప్రభు గురించి చెప్పుకుంటూ తిరిగింది ఇదిగో నన్ను ఒక ప్రవక్తను చూసినాను ఒక ప్రవక్తను చూసినాను